అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగాల తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. పాల్ పోకడలకు తుపాకీ తూట, ఆర్టీసీ బస్సుల గందరగోళం, డ్రైవర్తో చేసిండు రౌడీయిజం. కాళేశ్వరం ప్రాజెక్టు మీద నోటీసులు, ktr వేసిండు షెయి పార్టీ వాళ్ళకి పంచులు.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మల్లో పారి మనతోని మాట్లాడతా అని వచ్చిండు పాల్ సారు. మరి అదేదో 24 తారీఖు గ్లోబల్ పీస్ మీటింగ్ ఉందంట కదా, అగో దాని గురించి అని మాట్లాడాలి అని లైన్లోకి వచ్చిండు. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని పాల్ సార్కు పెడదాం పోటు. గాడ్ బ్లెస్ you నాన్న. అగో నమస్తే చెప్తే నాలుక బయటికి పెట్టి ఇట్లా చూస్తుండు. ఓ సారు ఏంది కథ, ఏదో ఉరుకులాడుకుంటూ వచ్చినావు, ఏదో చెప్తాను మళ్ళీ సైలెంట్గా అయిపోయినావు.
మీరు చూశారు 2005లో మిస్ వరల్డే నా శిష్యురాలు నాజనీన్ ఇక్కడికి వచ్చింది. ఐశ్వర్యరాయ్ ఇక్కడికి నా ఫాలోవర్ 13 మంది మిస్ వరల్డ్ వచ్చారు. అప్పుడు మీరు చూసి ఉంటారు కూడా.
ఇది చెప్పనీకి నా సారు మీరు వచ్చింది? నీ గొప్పల తర్వాత అయ్యా సారు, ముందు ముచ్చటేందో చెప్పు.
ఐశ్వర్యరాయ్ అమితాబ్ బచ్చన్ కోడలు కాలు మొక్కింది ఆ బ్లెస్సింగ్కి.
అయ్యా అయ్యా 150 దేశాల ప్రెసిడెంట్లే నీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, ఇక ఐశ్వర్యారాయ్ మేడం ఎంత పాటు. చెప్పు చెప్పు చెప్పు, ముచ్చటేందో చెప్పు.
ఈ జయసుధ జయప్రదలు అందరూ వచ్చిన సంగతి మీకు తెలుసు.
ఏమో నాకు తెలీదు, నిజంగా నిజంగా నాకు తెలీదు.
గత 30 రోజుల్లో 10లో 9 మంది అమెరికాలో కలిశారు. 1200 మంది టర్కీలో పెద్ద నాయకులు అందరూ వచ్చారు, అలాగా ఇంక్లూడింగ్ పాకిస్తాన్ ప్రెసిడెంట్.
అయ్యా అయ్యా అయ్యా, నోటికి అదుపు ఇంటికి పొదుపు ఉండాలి సారు. ఇవన్నీ మాట్లాడకు, స్ట్రైట్గా పాయింట్కి రా.
మోదీ గారు రాలే.
ఎందుకు నువ్వు పిలవలేదా మరి?
పిలిచాను, పిలవడం నా బాధ్యత. మోదీ గారిని పిలిచాను, రాలే.
సరే నువ్వు మళ్ళా ఏడ మాటి మాటికి బ్లెస్సింగ్స్ ఇస్తా అంటావేమో అని రానట్టున్నాలే. ఈ ఎందుకు పాత ముచ్చట్లే మాట్లాడుతున్నావు సారు? పాయింట్ పాయింట్కి రమ్మని చెప్పినా కదా.
ఇప్పుడెందుకు మాట్లాడుతున్నాను?
అది నీకు తెలవాలి, నాకెట్లా తెలుస్తుంది? ఏమన్నా తిన్నవా లేదా సారు ఇంతకు? ఎందుకు నా మెదడు తింటున్నావు అప్పటి నుంచి?
రేవంత్ రెడ్డి తమ్ముడు పిలిస్తే 5 సార్లు కలిసాం, ఆరోసారి ఎందుకు కల్లా?
ఆయన ముఖ్యమంత్రి అయినాక నిన్ను ఒకటేసారి కదా కలిసింది.
ఇంకా 4 సార్లు ఎప్పుడు కలిసిండ్రబ్బా? ఓహో, కలలో కలిసినట్టు సారు. ఇక నువ్వు పాయింట్కి వస్తలేవు కానీ నేను పోతున్నా పో.
శనివారం మే 24వ తారీఖు జిమ్ఖానా గ్రౌండ్స్ లో ప్రపంచ శాంతి మహాసభ అని ఎందుకు పెడుతున్నామంటే,
ఎందుకు పెడుతుర్రో చెప్పుదోరా.
197లో 192 దేశాలు శాంతికి మద్దతు ఇచ్చాయి. మీకు ఆ విషయం అందరికీ తెలుసు.
ఏమో సారు, నాకైతే తెలియదు, మీకేమన్నా తెలుసా అనుల్లా? ఏంది తెలియదా? సరే, తెలియకపోయినా వినాలే, ఎందుకంటే ఆయన పాల్ సార్ కాబట్టి. అర్థమైందా?
ఆ శాంతి సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మీ అందరికీ గ్రూప్ లో పెడతాం. 18వ తారీఖు వర్బల్ గా 3 వీక్స్ బ్యాక్ ఇన్వైట్ చేశాం, రిటర్న్ గా 18వ తారీఖుని ఇన్వైట్ చేశాం.
మరి ఏమన్నాడు సారు? రానన్నాడు ఏంది పుసుక్కున్నా? Control control.
నాకున్న 100 కోట్ల ఫాలోవర్స్, ఇతరులు ఒక 100 కోట్ల ఫాలోవర్స్,
అబ్బా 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 అబ్బా, ఏంది 100 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారా సారు మీకు? చూస్తా రేపు 24 తారీఖు 100 కోట్ల మందిలా కనీసం 100 మంది అన్న వస్తారో రారు అని చూస్తా.
CNN, BBC అందరూ వయా లైవ్ ఇస్తున్నారు కాబట్టి తెలుగు మీడియాను కూడా ఆహ్వానిస్తున్నాను. మీరు కూడా లైవ్ ఇస్తున్నందుకు చాలా వందనాలు.
ఓఫో, పెద్ద సభనే పెడుతున్నట్టున్నాడు సారు. సారు సారు మీరు కానీ సారీ ఫర్ డిస్టర్బెన్స్. కానీ కానీ
అలాగే కేసీఆర్ గారు కూడా ఈ మీటింగ్కు వచ్చి, బీజేపీ లీడర్స్ వచ్చి ఒక్కొక్కరు ఒక 5 నిమిషాలు ఒక్కో పార్టీ తరపుని పార్టీ గురించి మాట్లాడుకుంటా, మన రాష్ట్ర అభివృద్ధి, మన దేశాభివృద్ధి, మన రాష్ట్రంలో శాంతి, మన దేశంలో శాంతి, ప్రపంచంలో శాంతి.
వాళ్ళు వచ్చేదే కష్టం అంటే మళ్ళీ 5 నిమిషాలు మాట్లాడతారా? సరే సరే సారు, ఎవరు ఆనందం వాళ్ళకు పాటు. కానీ కానీ
ఇది పొలిటికల్ మీటింగ్ కాదు. నా మాట దేవుడి మాట. ప్రజాశాంతి పార్టీ గురించి పేరు కూడా శనివారం 7 నుంచి 9 జరిగే మీటింగ్ లో పార్టీ పేరు కూడా ఎత్తాం.
మరి ఈ సభ నువ్వు మీ ప్రజాశాంతి పార్టీ పెట్టిందని జనాలకి ఎట్లా తెలుస్తుంది చెప్పు? ఏమో ఈయన మాటలు ఆకీజ్ పాక్ పాకీజ్ ఆక్, సో ఆక్ పాక్ కరేపాక్ అన్నట్లే ఉంటాయి, ఏం అర్థం కావు.
ఇది కాంట్రవర్షియల్ మీటింగ్ కాదు, ఇది పొలిటికల్ మీటింగ్ కాదు.
మరి ఏం మీటింగు? నువ్వు ఇట్లా సగం సగం చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేయకు. అసలైనది డెలికేటెడ్ మైండ్, అర్థమవుతుందా పాల్ నీకు?
అవసరమైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన కండిషన్స్, పోలీసుల కండిషన్స్ కూడా మేము పాటించడానికి సిద్ధం.
అసలు నాకు తెలవక అడుగుతున్నా, మీకు పర్మిషన్ ఇచ్చిరా సారు? నేను అడుగుతలేను సారు, అగో జనాలు అడుగుతున్నారు.
ఈ శాంతి సభను ఇంకొక సభగా చిత్రీకరించడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దేవుని శక్తి ఆపినోళ్ళు ఎవరినైనా దేవుడు ఆపడు. ఆపితే ఏమైంది రాజశేఖర రెడ్డికి?
ఓ హోల్డన్ హోల్డన్ సారు, ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా? అసలు నిన్ను లైన్లకు తీసుకున్నందుకు నా చెప్పు తీసుకొని పల్ల పల్ల నేను కొట్టుకోవాలా 10 సార్లు. ఇక చెప్పిన కాడికి చాలు కానీ పో. చూసిరు కదా అనుల్లా, పాలు సారు పిచ్చెక్కిచ్చే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఇక రేవంత్ సార్ ఉచిత బస్సు మన ఆడోళ్ళకు పెట్టినప్పటికెళ్ళి రోజుకొక పంచాయతీ అయితేనే ఉన్నది. ఎందుకు పెట్టిండో ఏమో గీ పథకం అని మొగోళ్ళే కాదులా చాలా మంది ఆడోళ్ళు కూడా అనుకుంటున్నారట. అరే ఉండేటోళ్ళు ఉండకుండా పాపంగా డ్రైవరు కండక్టర్ల మీద ఇళ్ళ ప్రతాపం చూపించి పాడైతాను అన్నట్టు. ఇక వాళ్ళంటే జనాలకు ముఖ్యంగా ఆడోళ్ళకైతే మర్యాదనే లేకుండా అయ్యింది. అదే మోక చూసుకొని ఈడ ఓ మోతవారుగాడు ఏం చేస్తాడో చూడుర్రి, ఈ పాడవాడా.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎప్పుడైతే ఆడోళ్లకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిర్రో ఇక అప్పటికెళ్ళి ఏదో ఒక తాన కండక్టర్ల మీద డ్రైవర్ల మీద దాడి జరుగుతూనే ఉన్నది పొర్రి. అది మనం చూస్తూనే ఉన్నాం దినం. నిజమా కాదా మీరే చెప్పుర్రి. ఇగో ఇప్పుడు ఈడ ఏమైతుందో చూడుర్రి.
साइड में लगा पहले, पहले साइड में, पहले गाड़ी साइड में लगा एक बार, गाड़ी साइड में लगा एक बार, गाड़ी साइड में लगा तू।
అగో ఆయన కావరం చూడుర్రి. ఓరి వారి, ఆ డ్రైవర్ అన్న చేయి పట్టుకొని అట్లా గుంజుతున్నావేంద్రా నాయన? బస్సులో జనాలు ఉన్నారన్న సోయి కూడా లేదా నీకు? ఓ డ్రైవర్ అన్న జర ఆపురా అదే బండి. అగో ఆపిండి కదా, మొత్తం వీడియో చూద్దాం పారి.
वो फोन बाद में मिलेगा, वो फोन मैं करूंगा ना पुलिस में अभी देख। फोन बाद में मिलेगा, पहले देख शीशा देख पहले। आप देख भी देख, मैं इसको बोल रहा हूँ, रोक।
ఇక అసలు ముచ్చట ఏందో మనకు కూడా క్లియర్ కట్ గా తెలియదు కానీ హైదరాబాద్కి వెళ్ళి మియాపూర్ పోతున్న బస్సును ఇగో ఈ బట్టే బాస్ గాడు రన్నింగ్ లో ఎక్కి కిటికీలకి వెళ్ళి డ్రైవర్ ను బస్సు దోలనీయకుండా చెయ్యిని పట్టుకొని ఆపు ఆపు అనేటాలకి బస్సును సైడ్కు తీసుకున్నాడు డ్రైవర్ అన్న. మరి ఇలా పొరపాటు ఎవరిదో తెలియదు కానీ గా బట్టే బాస్ గాడు చేసింది మాత్రం తప్పు అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసిన జనాలు.
साइड में लगा पहले, पहले साइड में, पहले गाड़ी साइड में लगा एक बार, गाड़ी साइड में लगा एक बार, गाड़ी साइड में लगा तू, गाड़ी साइड में लगा, गाड़ी साइड में लगा, अब पुलिस स्टेशन में डालो, गाड़ी साइड में लगा।
ఈ మధ్య రేవంత్ సార్ మస్తు వైరల్ అవుతున్నాడు పోన్రి. ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా జనాలు గిట్ల అయితే చూడలేదుల్లా. ఏదో ఒకటి మాట్లాడుతున్నాడు, ఇక ట్రోల్స్లా చక్కర్లు కొడుతున్నాడు, మీమ్స్లలో మోడల్ అయిపోతాడు. ఇక ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద లొల్లి నడుస్తుంది కదా, అగ్గో గదాన్ మీద షెయి పార్టీ వాళ్ళకు ktr సార్ కౌంటర్లు ఇచ్చిండు అన్నట్టు చూడుర్రి.
కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు మీద కమిషన్ నోటీసుల పేరుతోని నీచ రాజకీయాలు చేస్తుందని BRS working president KTR sir అన్నాడు. ఇక ఆయన మాట్లాడుకుంటా,
500 మంది అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటే ముఖ్యమంత్రి గారు అందాల పోటీలో బిజీగా ఉన్నాడు, రివ్యూ చేసే టైం లేదు. కల్లాల వడ్లు అట్లే ఉన్నాయి, కొనటోడు లేడు, కాంట పెట్టేటోడు లేడు, పట్టించుకున్నోడు లేడు. ఇప్పటికే అమ్మిన కాడికి పాపం మిల్లర్లకు అమ్ముకున్నారు, ఇప్పటికే 40-50% అమ్ముకున్నారు, ఆడనో ఈడనో 10% 20% కొన్నారు, కానీ దాన్ని పట్టించుకున్నోడు లేడు. వానలు పడుతున్నాయి, కళ్ళాలల్లా వడ్లు కొట్టుకుపోయే పరిస్థితి ఉన్నది, ధాన్యం మొలకలెత్తి రైతు ఆగమై రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. అడిగినోడు లేడు, పట్టించుకున్నోడు లేడు. అడుగుదాం ఎవరినన్నా అంటే ఊళ్ళో సర్పంచ్ లేడు, ఎంపీటీసీ దిక్కు లేడు, జెడ్పీటీసీ లేడు, కౌన్సిలర్ లేడు. కాంగ్రెస్ వాడిని పట్టుకుందామంటే కాగడా పెట్టి ఎతికిన వాడు దొరుకుతలేడు. ఎందుకు బిజీగా ఉన్నారు? ఏడ బిజీగా ఉన్నారు? కాగితాలు పట్టుకొని సెక్రటేరియట్ చుట్టూ గిర్ర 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 తిరుగుతురు. ఏందిరా అంటే ముఖ్యమంత్రి చెప్పిండు నాకు ఓ పని తెచ్చుకోమన్నాడు, మా మంత్రి చెప్పిండు పని తెచ్చుకోమన్నాడు, 4 పైసలు మిగులుతాయన్నారు, ఇక పాత బాకీలు ఏమైనా ఉంటే పాత బిల్లులు ఏమైనా ఉంటే తెచ్చుకోమన్నారు, ఇస్తామన్నారు, కమిషన్లు తీసుకోమన్నారు. ఒకటే పనులు ఉన్నది ప్రభుత్వం మొత్తం, కమిషన్లు కమిషన్లు కమిషన్లు, 20% కమిషన్లు, 30% కమిషన్లు.
ఇన్నరా 500 మంది అన్నదాతలు జీవిడిస్తే రేవంత్ రెడ్డి అందాల పోటీలల్లో బిజీగా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తం కమిషన్ల మీదనే నడుస్తున్నది. ఒడ్లు కొనటోడు లేడు, కొన్న ఒడ్లు తరలించేటోడు లేడు, అడుగుదామంటే స్థానిక నాయకులు అసలే పత్తకు లేరు అని అన్నాడు సారు. ఇంకా మాట్లాడుకుంటా,
మొన్న ఒక మంత్రి గారు చెప్పిన మీరు విన్నారు, కొండా సురేఖమ్మ పుణ్యం కట్టుకున్నది, ఆఖరికి ఒక్క మాట మాత్రం నిజం చెప్పింది. మా ప్రభుత్వంలో ఫైళ్ళు కదలాలంటే మంత్రులు చేయి దడపందే కాదు, కానీ నేను ఒక్కదాన్ని మాత్రం మంచిదాన్ని, మా వాళ్ళు అందరూ లంగాలని చెప్పింది ఆమె నిజాయితీగా. ఆమె సంగతి నాకు తెలియదు కానీ మాట మాత్రం చెప్పింది, ఖుల్లా చెప్పింది. మంత్రులు పైసలు తీసుకుంటారు ఫైళ్ళు కదలాలంటే, నిజాయితీగా చెప్పింది. ఇంకో తమ్ముడు ఉన్నాడు ఎమ్మెల్యేగా, ఆయన మహబూబ్నగర్, ఆయన ఖుల్లా చెప్పిండు, కాంగ్రెస్ ఎమ్మెల్యే, 30% కమిషన్ తీసుకుంటారు మా మంత్రులని. ఇక ఆఖరికి కాంట్రాక్టర్లు వచ్చి సెక్రటేరియట్లో ధర్నా పెట్టిండ్రు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చాంబర్ ముంగట. 20% కమిషన్, 30% కమిషన్ నీకిస్తే మాకేం మిగులుతుందిరా భయ్ అని చెప్పి వాళ్ళు.
ఇన్నరా మా ప్రభుత్వంలో ఫైళ్లు కదలాలంటే మంత్రుల చెయ్యి తడపాల్సిందేనని కొండ సురేఖ చెప్పిందని కొండాకకు మంచి కౌంటరే వేసిండు సారు. ఇక తర్వాత
నిన్న మొన్న పోతుంటే నేను నల్లగొండ పోయినా, నిన్న పెళ్ళికి పోతుంటే మిస్ వరల్డ్ కంటెస్ట్ అన్నారు. నేను బ్యానర్ చూస్తే మిస్ వరల్డ్ కంటెస్ట్లో ఎవరి మొక్కలున్నాయిరా అంటే రేవంత్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, భట్టి విక్రమార్క, ఇలా ముగ్గురులో ఎవరు మిస్ వరల్డ్ నాకైతే అర్థం కాలేదు. పేరేమో మిస్ వరల్డ్, చూస్తేనేమో వీళ్ళ ముగ్గురు అందాల పోటీ వీళ్ళకి పెట్టినట్టున్నది కథ.
చూసిరా, మిస్ వరల్డ్ బ్యానర్ల మీద రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, జూపల్లి కృష్ణారావు ఫోటోలు చూసినా ఆళ్ళల్లా ఎవరు మిస్ వరల్డ్ పోటీదారులో అర్థం కాలేదు అని నవ్వులు పూయించిండు సారు. ఇక అటెంకా
నిన్న సుప్రీంకోర్టులో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద ఏదో ఎవరో కేసు వేస్తే ఆ కేసు కొట్టేసింది సుప్రీంకోర్టు. ఇది ఏం తప్పు జరగలేదు, అంత చక్కగానే జరిగిందని. అదే సమయంలో సుప్రీంకోర్టు ఒక మాట అన్నది, కాళేశ్వరం అనేది ఒక ఇంజనీరింగ్ అద్భుతం అనే మాట కూడా సుప్రీంకోర్టు స్వయంగా చెప్పింది. ఎందుకు చెప్తున్నా అంటే ఎవడు ఏమన్నా ఎవడు కారు కూతలు కూసినా మనం యాద పెట్టుకోవాల్సింది ఒకటే. చిన్నప్పుడే పెద్దోళ్ళు చెప్పారు మనోళ్ళు, నిజం అనేది కడప దాటే లోపల అబద్ధం అంగేసుకుని ఊరంతా తిరిగేస్తుందట. అట్లనే ఈ లంగలు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. నా డౌట్ అయితే వాళ్ళే గులగొట్టింటారు. ఆ రోజు మేడిగడ్డ దగ్గర కూడా బాంబు గింబ పెట్టి వీడేదో చేసింటాడు, ఇక అంత లుచ్చగాళ్ళు చేసి మళ్ళీ వాళ్ళే బదనాం చేసి పర్రె పడితే ఇగో కాంగ్రెస్ వాడేమో దున్నపోతు తినింది అన్నాడు, బీజేపీ వాడేమో దుడ్డని కట్టే ఎక్కడుందిరా దుడ్డే అని వాడు తిరుగుతాడు. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అట. ఇద్దరు ఒకటే దొంగలు, ఇద్దరు దొంగలే, కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు. ఇద్దరిని నమ్మద్దు, మనం అప్రమత్తంగా ఉండాలి.
కాళేశ్వరం ఒక అద్భుతం అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. ఈ కాంగ్రెస్ బీజేపీ దొంగలే మేడిగడ్డ దగ్గర బాంబు పెట్టి పేల్చిర్రని నా అనుమానం అనుకుంటా ముగించిండు sir.
Hi Madhu.
Hi hi.
Madhu, ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీలో కలహాలనేవి సహజం. వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే కప్పెట్టుకుంటారు, బయటికి మాత్రం రానివ్వరు. కానీ ఇప్పుడు కథ వేరేలా నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు వర్సెస్ మహేష్ నడుస్తుంది. అసలు ఎందుకు ఇలా? అసలు ఎందుకు ఈవిడ సునీతారావు మహేష్ మీద ఆరోపణలు చేస్తుంది? నువ్వేమనుకుంటున్నావు అసలు దీని గురించి?
మొన్న గాంధీ భవన్లో Mahesh Kumar Goud TPCC president chamber ముంగట కొంతమంది మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్లు అంతా వచ్చి చాంబర్ ముంగట నినాదాలు చేస్తూ నిరసన, అది ఒక నిరసన అందామా, అసంతృప్తి అందామా, ఇక ఏదన్నా పేరు పెట్టుకున్నా కూడా కొంతమంది మహిళలు అయితే టీపీసీసీ మహేష్ కుమార్ గౌడ్ చాంబర్ ముంగట ఆందోళన చేసిర్రు.
అవును.
ఒక్కసారి అసలు ఈ కాంగ్రెస్ పార్టీ మహిళల మీద ఎటువంటి అభిప్రాయం ఉంది, ఎటువంటి ఉద్దేశం ఉంది అని కొంచెం లోతుకెళ్ళి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలు మొత్తం 1,40,00,000 మంది ఉన్నారు.
మహిళా ఓటర్లు. ఈ 1,40,00,000 మందిలో 1,17,000 మహిళా కార్యవర్గం ఉన్నది. పార్టీ సభ్యులు 1,17,000 మంది ఉన్నారు. అయితే ఈ 1,17,000 మందిలో కేవలం ఒక 30 మందికి, 33 జిల్లాలు ఉన్నాయి కదా, జిల్లాలకు ఒకరి చొప్పున వేసుకున్నా కూడా ఇంకా 3 జిల్లాలు మిగులుతాయి. 33 జిల్లాలలో జిల్లాకొక్కరిని అట్లా మాకు ఒక 30 మందికి పదవులు కేటాయించండి అని చెప్పేసి తెలంగాణ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సునీతారావు దగ్గర దగ్గర ఒక 5 సార్ల పార్టీ హైకమాండ్కి ఇన్ఫార్మ్ చేస్తుంది, లెటర్స్ ఇస్తూనే ఉన్నది.
పట్టించుకోవట్లేదు వాళ్ళు.
పట్టించుకోవట్లేదు. పట్టించుకోపోగా ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమని చెప్పిండు, పార్టీలో ఉంటే గవర్నమెంట్లో రాదు, గవర్నమెంట్లో ఉంటే పార్టీలో రాదు. మరి మహేష్ కుమార్ గౌడ్ గారు టీపీసీసీ ప్రెసిడెంట్, అలాగే ఎమ్మెల్సీ, ఈయనకు రెండెట్లా? ఈతలకేమో రెండు ఉండొద్దు అంటాడు, ఈయనకు రెండు పదవులు, ఎమ్మెల్సీ ఇటు పార్టీ ప్రెసిడెంట్, ఈయనకు రెండెట్లని సాధారణంగా ఎవరైనా క్వశ్చన్ చేస్తారు కదా, వాళ్ళ క్వశ్చన్ కూడా అదే.
రెండు పదవులు,
మాకు రెండు పదవులు వద్దన్నావు, ఒకటి కూడా ఇస్తలేవు, కానీ నువ్వేం రెండు పదవులు ఎట్లా తీసుకుంటావు? ఇది పోగా మహేష్ కుమార్ గౌడ్ చెల్లెలకి వాళ్ళ మరదలికి వాళ్ళిద్దరికీ పదవులు ఇచ్చిర్రు తీసుకుంటే
ఆడవాళ్ళకు విలువ ఇవ్వట్లేదు కదా కాంగ్రెస్ పార్టీ.
అయినా వీళ్ళు అంత పెద్ద పదవులు ఏం కోరుకుంటలేరు కదా, చిన్న చిన్న ఏ కార్పొరేషను. సో ఈ సునీతారావు గారు షోకాజ్ నోటీసులకి ఏమేమి రిప్లై ఇస్తుంది, ఈ గొడవ ఎంత దూరం పోతుంది, దీంట్లో నటరాజన్ పాత్ర ఎందుకు లేకుండా పోతున్నది? ఆమె కూడా ఒక మహిళనే కదా, ఆమె అందరికీ సామాన్య న్యాయం చేస్తుందని
ఆవిడ ఏ విషయంలో మాట్లాడదా అసలు?
ఇంకా మాట్లాడలేదు. సునీతారావు గారు వెళ్ళి ఆమెను కలిస్తే, లేకపోతే నోటీసులు ఇచ్చిన విషయం తెలిస్తే ఆమె ఏమైనా నిర్ణయం తీసుకొని, ఎస్ మహిళలు కూడా ఆకాశంలో సగం అన్నింటిలో సగం అన్న మహిళలు పార్టీలో కూడా సగం. ఎందుకంటే ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ ఇట్లా మహిళలు కూడా చాలా వాళ్ళు ప్రధాన మంత్రులుగా చేసి వచ్చిర్రు. మహిళలను తక్కువ చేయడం ఏంటి అంటే మరి ఆయన అభిప్రాయం మహిళలను ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారు అనేది వాళ్ళ పార్టీ వాళ్ళకి తెలియాలి.
ఫ్రీ బస్ ఇచ్చేస్తే మహిళల్ని గౌరవించినట్టేనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ?
ఫ్రీ బస్ ఇస్తున్నాం, తర్వాత 2500 రూపాయలు ఇస్తాం, తర్వాత కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తాం.
ఎట్లా చేస్తాడు?
ఇవన్నీ తర్వాత ముచ్చట్లు. ఫస్ట్ నీ పార్టీలో మహిళలకు సముచిత స్థానాన్ని కల్పించు, ఆ తర్వాత కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తావా, ఇంక వీళ్ళంతా మహిళలను మొత్తం ఆకాశంలో నిలబెడతావా? వెనకట ఒక శాస్త్రం ఉండే, ఏముండే అంటే కనతల్లికి చీర తేలేనోడు పినతల్లికి పట్టు చీర తెస్తా అన్నారంట.
అట్లనే ఉంది కదా ఇప్పుడు. ఎలా అంటే రేవంత్ రెడ్డి పైకి మాట్లాడేది ఒకటి, లోపల చేస్తున్నది ఇంకొకటి.
ఒకటి కదా!
ఆయనకు అది అర్థమవుతుందో లేదో మా ప్రజలకు అర్థం కావట్లేదు.
మహిళలు సొంత పార్టీ కార్యకర్తలు, సొంత party మహిళలే వచ్చి గాంధీ భవన్లో ధర్నాలు చేస్తున్నారంటే ఇంకా తెలంగాణ రాష్ట్ర మహిళల పరిస్థితి ఏంటి?
<clears throat> అదే కదా! ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చేస్తే ఎవరు మాట్లాడలేదు, మాట్లాడరు, ఎవరు నోరెత్తరు అని అనుకుంటున్నారు అంతే.
వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు? ఎవరు మాట్లాడరు. ఈ ఫ్రీ బస్సును వ్యతిరేకించేది ఎక్కువగా మహిళలే మళ్ళా.
అవును. కొట్టుకుంటున్నారు కదా!
ఎక్కడ బస్సు, ఏం కథ?
లిటరల్లీ కొట్టుకుంటున్నారు. ఎలా అంటే ఇప్పుడు సీట్ లేకపోతే ఏదో బస్సు ఆళ్ళదన్నట్టు అనుకుంటున్నారు. మరి మగాళ్ళకెందుకు ఫ్రీ ఇవ్వలేదో మరి ఈయన. మగాళ్ళని ఎందుకు అంత చిన్న చూపని వాళ్ళనుకుంటారు.
అంటే మహిళా ఓట్లు ఇక్కడ 1,40,00,000 ఓట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళని బుట్టలేసుకుంటే ఆటోమేటిక్గా రూలింగ్లోకి రావచ్చు అనేది వాళ్ళ ఇప్పుడు రాజకీయాల ఎత్తుగడలు ఎట్లుంటాయి, వాళ్ళ ఎత్తుగడ వాళ్ళది.
మహిళా ఓట్లు ఎందుకొస్తాయి ఇప్పుడు? సోమరిపోతులను చేయడానికి తప్ప ఎందుకు పనికిరాదండి ఇది అసలు.
సో చూడాలి మరి ఈ విషయం ఇంకెంత దూరం ఉంటుంది, ఈ సునీతారావు గారు ఏమని రిప్లై ఇస్తారు, నిజంగా మహేష్ కుమార్ గౌడ్ చెల్లెలకి మరదలకి పదవులు వచ్చినాయా, ఈయనకు 2 పదవులు ఎందుకు, ఆడవాళ్ళని ఇంత సముచిత స్థానం లేకుండా ఎందుకు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అనేది మీరు రిప్లై ఇచ్చిన తర్వాత మనకు కుల్లా కుల్లా అర్థమవుతుంది.
ఒక్కొక్కరికి చూద్దాం ఏమవుతుందో అసలు కాంగ్రెస్ పార్టీలో. ఇది ఇవాల్టి అప్డేట్. మరి ఇంకొక అప్డేట్‌తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చూస్తూనే ఉండండి BRK news. నేను మీ స్వీయ వర్మ. నమస్కారం.
మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
కరోనా మహమ్మారి ఈ పేరు ఇంటనే 2019-20ల గజగజ వణికెటోళ్ళు జనాలు. మొత్తం దేశంలో 1,00,000 మంది జీవిడిచిర్రు. ఎంతో మంది ఉపాధి హామీ కోల్పోయిర్రు. కొందరికి బిజినెస్లా అప్పుడు దెబ్బ పడితే ఇప్పటిదాకా కోలుకోలేదు. అగో గంత భయపెట్టింది కరోనా రోగం. మొత్తం పోయింది ఇంకేడొస్తది అని అనుకుంటే ఇప్పుడు మళ్ళా మోపై పాడైంది ఈ కరోనా. దేశంలో కరోనా డేంజర్ బెల్స్ మల్లోపారి మోగిస్తుందుల్లా. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 260 కరోనా పాజిటివ్ కేసులు నమోదైనాయట. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, తమిళనాడుల అత్యధిక కేసులు గుర్తించబడ్డాయట. వీటిలో కొన్ని కేసులు ఒమిక్రాన్ JN.1 variant కు సంబంధించినవి కూడా ఉన్నాయట. ఇక దేశంలో కరోనా కేసులు పెరుగుతుంటే కేంద్ర ఆరోగ్య శాఖ ప్రజలకు, అన్ని రాష్ట్రాలకు హెచ్చరికలు జారీ చేసిందట. బహిరంగ ప్రదేశాలల్లో మాస్క్ వాడాలని, దూరం పాటించాలని ప్రజలకు సూచించింది. ఇక దవాఖాన్లల్లో కోవిడ్ వార్డులు, testing kits, ICU beds, oxygen, వెంటిలేటర్లు సిద్ధం చేయాలని రాష్ట్రాలకు కీలక ఉత్తర్వులు విడుదల చేసిందట కేంద్రం. ముంబై కింగ్ ఎడ్వర్డ్ మెమోరియల్ దవాఖానల ఇద్దరు కోవిడ్తోని జీవిడిసిర్రట. అందుకే కేంద్ర ఆరోగ్య శాఖ అప్రమత్తమయ్యి రాష్ట్రాలకు ఈ ఆదేశాలు జారీ చేసిందట. ఇప్పటిదాకా పరిస్థితి అదుపులోనే ఉందని, భయపడాల్సిన అవసరం లేదని కేంద్రం అయితే చెప్పుకొచ్చింది. కానీ మన జాగ్రత్తలైతే మనం ఉండాలి. ఎక్కువ మంది తిరిగే జాగల ఎక్కువ తిరగకుర్రి, చేతులను శానిటైజర్ తోని సాఫ్గా మాటి మాటికి కడుక్కోర్రి, ముక్కు నోటికి తప్పనిసరి మాస్కును పెట్టుకోర్రి, కరోనాని తరిమికొట్టుర్రి.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళీ కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండు BRK news Telugu. సత్తా మళ్ళీ రేపొత్తా.